Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ చూస్తున్న ఈ చెట్టును కొండపిండి చెట్టు అంటారు. ఈ కొండపిండి అనేది చూడడానికి పిచ్చి చెట్టులా కనబడుతుంది. మనం ఎన్నోసార్లు కూడా చూస్తూనే ఉంటాం. పొదలలో, చెట్లలో, గట్ల మీద కూడా ఇది ఎక్కువగా పెరుగుతుంటుంది. దీని ఒక పిచ్చి మొక్కలా మనం తీసి పారేస్తాం. కాకపోతే కొన్ని లక్షలు, కొన్ని వేలు ఖర్చు పెట్టినా కూడా నయం కానటువంటి వ్యాధులకు ఇది ఒక రామబాణంలా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. అయితే ఏంటి ఆ వ్యాధులు, ఇది ఏ వ్యాధులకు చక్కగా పనిచేస్తుంది, అది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అయితే నేను చెప్పబోయేటప్పుడు ప్రతి మన్ వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తున్నారు అంటే దీనికి ఆల్టర్నేటివ్ మళ్ళీ చెప్తారు కదా అని ఎదురు చూస్తుంటారు. అదేవిధంగా ఈ కొండపిండి చెట్టు ఎవరికైతే దొరకదో వారికి కూడా ఆల్టర్నేటివ్ ఉంది, అదే కొండపిండి చూర్ణం. ఓకే, ఇది మనకు మార్కెట్లో పౌడర్ రూపంలో ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. దీన్ని కూడా మీరు తీసుకొచ్చుకొని వాడుకోవచ్చు. ఓకే, ఇది ప్యూర్లీ హెర్బల్ కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. ఓకేనా? అయితే ఇది ముఖ్యంగా ఎవరైతే మూత్రంలో మంటతోటి, చాలామంది మూత్రం పోసేటప్పుడు మండుతూ ఉంటుంది. సో దాన్ని తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది, చాలా నొప్పిగా కూడా ఉంటుంది. చాలా సేపటి వరకు కూడా ఆ మంట అనేది అలాగే ఉంటుంది. దీనికి కారణం శరీరంలో ఉన్నటువంటి ఓవర్ హీట్, వేడి వల్ల అలా వచ్చే అవకాశం కూడా ఉంది. అలాంటి వారు ఎక్కువగా నీరు త్రాగడమే కాకుండా ఈ కొండపిండి చెట్టు వేరుతో సహా తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి మెత్తగా దంచి ఈ రసాన్ని కనుక రోజు ఇరవై నుంచి ముప్పై మిల్లీలీటర్లు కనుక తాగుతూ ఉండాలి. రోజుకు రెండు సార్లు, ఉదయము రాత్రి. ఓకేనా? అన్నం తిన్నా పర్లేదు, తినక పర్లేదు, దాంతో ఏం సంబంధం ఉండదు. ఇరవై నుంచి ముప్పై మిల్లీలీటర్ల ఈ సమూల చెట్టు రసాన్ని కనుక తాగుతూ ఉంటే రోజుకు రెండు సార్లు మీకు మూత్రంలో మంట కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఓకే, అంతేకాకుండా చాలామంది కిడ్నీలో రాళ్ళతో బాధపడుతూ ఉంటారు. వీటిని తగ్గించుకోవడానికి షా హాస్పిటల్ చుట్టూ రోజుల తరబడి, నెలల తరబడి తిరుగుతూ ఉంటారు. టెస్టులకని వాటికి వీటికి వేలకు వేలు వెచ్చించి చివరికి ఏది కాకుండా కూడా నిరు నిరుత్సాహంతో బయటికి వచ్చిన వారు కూడా ఉన్నారు. చాలామంది తమ కిడ్నీలను కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ కిడ్నీల Stones తీయడానికి ఇది ఒక లేజర్ చికిత్స ద్వారా తీయవచ్చు. పెద్దగా ఉన్నట్లయితే కనుక ఆపరేషన్ చేసి తీస్తారు. ఇవి బ్లాడర్కి అడ్డంగా ఉండడం వలన నీటిని కానీ అన్ని శుద్ధి చేయడం అనేది దానికి కష్టమైపోయి కిడ్నీ చెడిపోవడం, లేకపోతే అంటే మనకు పెయిన్ రావడం, కిడ్నీలో పెయిన్ రావడం లాంటివి జరుగుతుంటాయి. ఇలాంటి Stones ప్రాబ్లంతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే ఈ కొండపిండి చూర్ణాన్ని మాత్రం ఎక్కడున్నా సరే తీసుకొచ్చుకోండి, తిరగండి, కష్టపడండి. ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, చౌదాపొడి దుకాణాల్లో కానీ దొరుకుతూ ఉంటుంది.
ఈ కొండపిండి చూర్ణాన్ని రెండు నుంచి మూడు గ్రాములు తీసుకొని దాన్ని ఒక వంద మిల్లీలీటర్ల వేడి నీటిలో వేసేయండి. ఓకేనా? లేకు అంటే నీటిలో వేసి ఈ పౌడర్ వేసి కూడా వేడి చేయవచ్చు. ఓకే, ఎలా అయినా పర్లేదు. తర్వాత వేడి నీళ్ళలో కొద్దిసేపు ఉంచిన తర్వాత చల్లారిన తర్వాత దీన్ని ప్రతిరోజు రెండు సార్లు కనుక సేవించినట్లయితే మూత్రపిండంలో రాళ్ళు అనేది పూర్తిగా కరిగిపోయి మూత్రం ద్వారా బయటికి రావడం మీరు గమనించవచ్చు. మీకు డౌట్గా ఉంటే ఒక నెల నెల పదిహేను రోజులు ఇది ప్రయత్నించండి. దీనివల్ల మీకు పోయే నష్టమేం లేదు. లక్షల లక్షలు వేల వేల ఖర్చు పెట్టే బదులు ఈ ఒక్క చిన్న ప్రయత్నం చేసి చూడండి. తర్వాత మీరు మళ్ళీ స్కానింగ్లో మీ స్టోన్ సైజ్ ఎంత ఉందో చూడండి, మళ్ళీ వాడండి, మళ్ళీ చూడండి. మీకు తగ్గుతున్నట్టు అనిపిస్తే మీరు పూర్తిగా నయమయ్యేదాకా వాడండి. పెద్ద ఖర్చు ఏమో కాదు, కేవలం వంద రెండు వందల వరకు మాత్రమే ఖర్చు అవుతుంది. సో దయచేసి బయట Stones ఉన్నాయనగానే మీరు కష్టపడిపోయి హాస్పిటల్ చుట్టూ తిరగడం, అపాయింట్మెంట్లు, డాక్టర్లు టైం ఇవ్వడం, వేల వేల మెడిసిన్స్, వేల వేల టెస్టులు, ఇదంతా ఏం చేయకండి. సింపుల్గా తగ్గిపోతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.